హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనకి ఈ సంవత్సరం అయితే త్వరగా వర్షాలు వచ్చేసాయి అనమాట. నిన్న మొన్నటి వరకు బాగా ఫుల్గా ఎండలు ఉన్నాయి, బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా వెంటనే కూల్గా అయిపోయిందనమాట. సమ్మర్ అయిపోగానే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి మనకి ఈసారి. ఈసారి అయితే చాలా వరకు నేను కూడా వర్క్స్ అయితే పెండింగే ఉండిపోయాయి అన్నమాట. అంత ఎరువులు అయితే రెడీ చేసుకోలేకపోయాను. ఇప్పుడైతే రెడీ చేసుకున్నా చేసుకోకపోయినా మనం సీజనల్గా మొక్కలైతే పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు మనం విత్తనాలు ఏమేమి పెట్టుకుంటున్నాం అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మన ఫ్రెండ్స్ దగ్గర అలాగే మన గార్డెన్ గ్రూప్ దగ్గర గ్యాదర్ చేసుకున్న సీడ్స్ అన్నీ కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడు. ఇవన్నీ పెడుతున్నాను అనమాట. వీటిల్లో తమ్మకాయలు ఉన్నాయి, మనకి క్లవ్ బీన్స్ ఉన్నాయి, వింగిడి బీన్స్ ఉన్నాయి, అలాగే కొన్ని రకాల ఆకుకూరలు విత్తనాలు ఉన్నాయి, అలాగే పొట్ల, బీర, సొర ఇలాంటివన్నీ తీగజాతులు కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం ముందు సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి, ఏమేమి మొక్కలు పెట్టుకుంటున్నాం ఏంటని. ఇదైతే ఫంగిసైడ్ అనమాట. మనం నైటు ఫంగిసైడ్లో నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లా విత్తనాలు అయితే నానిపోతాయి. చక్కగా నానిన తర్వాత పెట్టుకున్నామంటే వెంటనే మనకి మొలకలు అనేది వచ్చేస్తుంది అనమాట. అలా మనకి ఒకవేళ పందికొక్కులు అలా కూడా ఉంటూ ఉంటాయి మన గార్డెన్లో, చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. లేదంటే విత్తనాలు మొత్తం తినేస్తాయి. లాస్ట్ ఇయర్ నాకు అలాగే జరిగిందనమాట. చిలకముక్కు పువ్వులు ఎండబెడదామని చెప్పేసి కోసి పక్కన పెట్టాను. పందికొక్కు వచ్చి శుభ్రంగా తినేసిపోయింది అనమాట, విత్తనాలు లేకుండా చేసేసింది ఈ సంవత్సరం. అయితే ఇప్పుడైతే ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. నైట్ నానింది అంటే ఏదన్నా డిసీజెస్ కానీ ప్రాబ్లం కానీ లేకుండా ఏ ఫంగస్ కూడా దీనికి అటాక్ అవ్వకుండా సీడ్కి జర్మినేషన్ బాగుంటుందన్నమాట. అలా మీ దగ్గర ఉంటే ఏదైనా ఫంగిసైడ్ యూజ్ చేయండి. ఫంగిసైడ్ లేదు అనుకుంటే పసుపులోనైనా నానబెట్టుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కొన్ని రకాల దుంపలు అంటే ఇవన్నీ కూడా ఫ్లవర్కి సంబంధించిన దుంపలు మేము కొన్ని తెచ్చుకున్నాం అనమాట. ఇవి కూడా నాటుతున్నాను నేను. వీటిలో ఎంతవరకు వస్తాయి మొక్కలు ఏంటనేది చూడాలన్నమాట. కాకపోతే మనం చాలా జాగ్రత్తగా నాటుకోవాలి విత్తనాలు అనేది. ఎక్కువ మనం కంపోస్టు అది రెడీ చేసుకునేటప్పుడు కూడా అంటే మనం మట్టి అవన్నీ కలుపుతాం చూసారా, అవి ముందే కలిపి పెట్టుకోవాలన్నమాట. మనం కలిపి పెట్టగానే వెంటనే మొక్కలు పెట్టేసామనుకోండి విత్తనాలు, ఇది ములక్కాయ విత్తనం, విత్తనాలు పెట్టేస్తే వెంటనే అడుక్కు వెళ్ళిపోతుంది అనమాట. అంటే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనకు కొంచెం వాటర్ అప్పుడప్పుడు వర్షాలు పడినప్పుడు మనం వాటర్ చిలకరించినప్పుడు కొంచెం మట్టి అనేది దగ్గరకు వస్తుంది. అందుకని చెప్పేసి మనం కొన్ని రోజులు పక్కకు పెట్టుకోవాలి. వన్ వీక్ అలా 10 డేస్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా నేనైతే మట్టిని రెడీ చేసుకున్నాను. ఇందులో నేను ఇది ఊక అని ఉంటుంది, మీకు ఐడియా ఉందండి? అంటే మనకి మిల్లుల దగ్గర ఉంటుంది, వరి నూక అంటారు కదా, ఊక, వరి ఊక. ఊక నేను వేస్తానన్నమాట. కొంతమంది కోకోపీట్ కూడా వేస్తారు. కోకోపీట్ అయితే వెంటనే మట్టిలో కలిసిపోయి జిగురు జిగురుగా తయారైపోతుంది అనమాట. ఊక అనుకోండి మనకి 1 ఇయర్ వరకు మట్టిని గుల్లబరిచి అలాగే ఉంచుతుంది అనమాట. అందుకని ఊకని నేను యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు ఆవు పేడ వేసాను. వెప్సమ్ సాల్ట్ ఇవంటే ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎన్పీకే కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మామూలుగా అయితే మనకి ఆవు పేడ, ఊక, కొంత మట్టి, ఇది కొంత పర్సంటేజ్ వరకు, అంటే 30% ఆవు పేడ, ఒక 30% మట్టి, అలా ఇంచుమించుగా ఊక, అలా కొంచెం అటు ఇటుగా అయినా పర్వాలేదు. అలా తీసుకొని మొత్తం కలుపుకొని ఇలా ముందే పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అలా మనం నాటుకుంటాం కదా, అలా నాటుకోవడానికి మనకి మట్టి కుండీలు అవైలబుల్గా లేనప్పుడు మనం ఇలా కొబ్బరి చిప్పల్లో కూడా మొక్కలు నాటుకోవచ్చు. మనకి దగ్గర దగ్గరగా ఒక 15 డేస్ కలిసి వస్తుందన్నమాట. మనకి రెడీ కానప్పుడు మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మనకి టబ్లు అవంతా మట్టి రెడీ చేసుకోలేనప్పుడు ఇలా మనం కోకోపీట్ ఇవన్నీ కలుపుకున్న మిక్చరేనమాట ఇది. అంతా మట్టి మనం అంతా కంపోస్టు అవన్నీ కలుపుకొని రెడీగా చేసుకుంటాం కదా, ఆ మిశ్రమమేనమాట ఇది. దీంట్లో నేను ఒక్కొక్క మొక్క లేదా 2 మొక్కలు అలా పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో దగ్గర దగ్గరగా మనకు ఒక 15 డేస్ వరకు ఉండొచ్చు. ఒక 1 వీక్ 10 డేస్లో మొలకలు వచ్చేస్తాయి. ఒక 5-6 రోజులు ఎక్స్ట్రా ఉన్నా కూడా ఏమవ్వదనమాట. చక్కగా మొక్క మనకి ఒక 6-7 ఇంచులు వచ్చిందంటే రీపాటింగ్ చేసుకోవచ్చు. అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇందులో ఉన్న బలం అంతా అయిపోయేలోపు మనం కొత్త ప్లేస్లో పెడతాం కాబట్టి మొక్కలు అనేది ఇంకా బలంగా వస్తాయి అన్నమాట. ఇది ఒక మంచి బెనిఫిట్. నేనైతే కొబ్బరి చెప్పులు ఏవి పడేయను, ఇలా యూస్ చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ ఇలాగే పెడుతూ ఉంటాను. ఇవనే కాదు, ఏ మొక్కలైనా పూల మొక్కల విత్తనాలు మనకి విత్తనాలు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట ఇలా పెట్టుకున్నప్పుడు. అదొక బెనిఫిట్. అలా మనం ఒక్కొక్క విత్తనంగా వీటిలో అన్నీ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత 1 వీక్ కల్లా మనకు చిన్నగా మొలకలు వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి కొన్ని పొడిమొలుస్తూ ఉంటాయి, అవి ఇలాగే పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడైతే మనకి పుచ్చ మొక్క మొలిసింది చూసారా, ఇవి కూడా ఉంచుకోవచ్చు. ఉంచుకొని మనం మొక్కలు నాటుకోవాలన్నమాట, విత్తనాలు నాటుకోవాలి. అలా నాటుకుంటే సరిపోతుంది. పడిమొలిచిన మొక్కలు కూడా ఒక్కొక్కసారి చాలా బాగా కాస్తాయి అన్నమాట. మనం మొక్కలు నాటిన దానికన్నా ఇంకా బాగా కాస్తాయి అన్నమాట. దానికోసం కంపల్సరిగా ఇవి పక్కకు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఇంకా ఏం చేయని అవసరం లేదు. చూసారా, పుచ్చ మొక్క అనమాట ఇది అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడైతే పుచ్చ మొక్క మొలిసింది. మనకి కంపోస్ట్లో అలా వస్తూ ఉంటాయి కదా, అవన్నమాట.
చక్కగా ఇలా మనం అవి పక్కకు పెట్టుకుని కొన్ని కొన్ని విత్తనాలు లాస్ట్ ఇయర్ పడినవి కూడా మొలుస్తూ ఉంటాయి. అవి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. అవి కూడా మనం చక్కగా పండించుకోవచ్చు అనమాట. తీగలు అలా ఏమన్నా ఉంటే కనుక కొంచెం సపోర్ట్ ఇచ్చామంటే మంచి కాత అనేది తీసుకోవచ్చు వీటి దగ్గర నుంచి కూడా. ఇలా మనం టబ్స్ ఒక 1 వీక్ 10 డేస్లో రెడీ చేసుకుంటాం కదా, అంత మిక్సింగ్ చేసిన మట్టి అనమాట ఇది. తమ్మకాయలు ఇవి అన్నీ కలిపి పెడుతున్నాను. ఒకవేళ మనం ఇలా ఎక్కువ సీడ్స్ పెట్టినా కూడా మొలకలు వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ తీసి వేరే దగ్గరికి రీపాటింగ్ చేసుకోవచ్చు అనమాట. మొక్కలు ఇందులో నుంచి కొన్ని తీసి పక్కనే మనకి డ్రాగన్ కొమ్మ కూడా నాటాను అనమాట లాస్ట్ ఇయర్ది, అది అలాగే ఉంచేసాను. అలా మనం అన్నీ కూడా చాలా జాగ్రత్తగా, ప్రతి విత్తనం కూడా చాలా విలువైంది కాబట్టి విత్తనాలు మనం విత్తుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నాటుకోవాలన్నమాట. అడుక్కి లోతుగా పెట్టొద్దు ఎక్కువ టైము, ఎందుకంటే లోతుకి వెళ్ళింది అంటే మొలక రావడం కష్టం అవుతుంది, అది బయటకు రావడం కూడా ఇబ్బంది పడుతుంది అనమాట. నానిన విత్తనాలే కాబట్టి కొంచెం ఒక 2 అంగుళాలు అలా ఉండేలాగా లోపలికి పెట్టుకుంటే సరిపోతుంది. మొక్కలు అనేది బాగా ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఇట్లా కొంచెం డిస్టెన్స్లో పెట్టుకునేలాగా పెట్టుకుంటే మళ్ళీ తర్వాత మనం ఈ ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే కనుక రీపాటింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. నేనైతే ఇంట్లోనే కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ తయారు చేసుకుంటాను. అది కూడా లేయర్ పద్ధతిలో వాసన లేకుండా చేస్తాను. అలాంటి వీడియో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. నేను వాసన లేని కంపోస్ట్ ఎలా తయారు చేస్తాను అనేది ఒక వీడియో చేశాను. మనకైతే అసలు ఏమీ ఇబ్బంది లేకుండా, స్మెల్ రాకుండా మన గార్డెన్లో చక్కగా లేయర్ పద్ధతిలో మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు ఇయర్ మొత్తం. వేసవకాలం అంటే అంత స్మెల్ ఏమి అనిపించదు, సమ్మర్ సీజన్ కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. రైనీ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ కంపల్సరీగా లేయర్ పద్ధతిలో నేను కంపోస్ట్ అనేది రెడీ చేసుకుంటాను. ఇలా అన్నిటిలో వంగ మొక్క ఉంది చూసారా, ఇది కూడా పడి మొలిచిందేనమాట లాస్ట్ ఇయర్ది. కొన్ని రకాల బీన్స్ అవి కూడా మొలిసి ఉన్నాయి ఇందులో చూడండి. అవి అలాగే ఉంచుకొని మనం మళ్ళీ మొక్కలు అనేది నాటుకుంటే సరిపోతుందన్నమాట. అవి తీసేయడం మళ్ళీ ఎందుకు ఇబ్బంది ఏమి ఉండదు కదా మనకి. అందుకని చెప్పేసి ఏమైనా చిక్కుడు విత్తనాలు కానీ అలా మొలుస్తూనే ఉంటాయి మనకి గార్డెన్లో. అవి అలాగ పక్కన పెట్టేసుకోవచ్చు, లేదంటే వేరే పాట్లోకి రీపాటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ నానబెట్టాను, పూల మొక్కలు కానీ కూరగాయల విత్తనాలు ఇవన్నీ నానబెట్టాను అనమాట. అన్నీ నానబెట్టుకొని చూసుకొని ఏ టబ్లో ఏం పెడితే బాగుంటుంది అని తీగ జాతులన్నీ కూడా ఇటువైపు పెడుతున్నాను.
కొంచెం గోడ వైపుగా ఉంటుంది కాబట్టి ఇటువైపు పెట్టినప్పుడు బాగా అల్లుకుంటుంది కదా, అందుకని చెప్పేసి. చూస్తున్నారా, ఇవన్నీ కూడా బీన్స్ ఎక్కువ పెట్టాను నేను ఇటువైపు. బీన్స్ అన్నీ మొలిసినాయి చూసారా. బీన్స్, బేర, పొట్ల, కాకర ఇలాంటివన్నీ కూడా ఇటువైపు పెట్టుకున్నాను నేను. ఒకవైపుగా బేర ఇలాంటివన్నీ చూసారా వచ్చేసాయి. ఒక 1 వీక్ 10 డేస్లో మనకి ఇలాగా మొక్కలు వచ్చేస్తాయి. రెండు రెండు ఆకులు చొప్పున వచ్చాయి. క్లవ్ బీన్స్, పొట్ల ఇవన్నీ వచ్చాయి. మనకి కావలసినంత వరకు ఈ టబ్లోనే ఉంచుకొని వద్దు అనుకున్నవి ఎక్స్ట్రా ఉండేవి ఇంకొక టబ్లోకి మార్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, బాగా వచ్చాయి మొక్కలైతే, చాలా చక్కగా మొలిసినాయి మనకి. ఈ బెండ విత్తనాలు నాటింది క్లిప్ అయితే అక్కడ మిస్ అయ్యింది. ఇవి ఎర్ర బెండలు అన్నమాట. ఇవి కూడా బాగా వచ్చాయి. ఒక్కొక్క దాంట్లో 4-5 అలా నాటాను. గోంగూర కనిపిస్తుంది చూసారా, ఇదైతే నేను చల్లలేదు. మనకి కంపోస్ట్లో వచ్చిన గోంగూర మొక్కలు మాత్రమే మొలుస్తాయి ఇలాగా. మనం అది కూడా చక్కగా తీసుకోవచ్చు. అన్ని కుండీల్లో అక్కడొకటి అక్కడొకటి మొక్కలు ఉంటాయి కాబట్టి బాగా పెరుగుతుంది గోంగూర, బాగా తీసుకోవచ్చు మన దగ్గర. నా దగ్గర అయితే మందార గోంగూర ఉంది. ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది, మంచి మావి చిగురు కలర్లో ఉంటుంది. చూసారా, ఇది కొబ్బరి చిప్పల్లో కూడా ఎంత బాగా వచ్చాయో మొక్కలు. దీన్ని ఒక 15 డేస్ వరకు ఇందులో ఉంచుకొని రీపాట్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి చాలా యూజ్ఫుల్ అవుతుందండి అలా చేయడం వల్ల. మీ దగ్గర కూడా ఉంటే ట్రై చేయండి. ఇదైతే మెంతి కూర, ఇది తర్వాత నాటాను, ఇది వీడియో తీయలేదు. మెంతి కూర, తోటకూర ఇలాగా 50 రూపీస్ టబ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ ఫ్లవర్స్, ఇంగ్లీష్ నాసు ఉంటాయి కదా ఇవి. మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి, మనకైతే టైం కలిసి వస్తుంది. మట్టి రెడీ చేసుకోలేని వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అవుతుంది. చూసారా, మళ్ళీ ఒక 10 డేస్కి మనకు మొక్కలు వచ్చిన తర్వాత ఒక 10 డేస్కి మళ్ళీ ఇలా ఉన్నాయి అన్నమాట మొక్కలు. ఆల్మోస్ట్ ఆ టబ్ అంతా కవర్ అయిపోయిందనమాట, అంత పెద్దగా పెరిగాయి. కాతైతే ఎలా వస్తుందో ఇక చూడాలి. మొక్కలైతే చాలా హెల్దీగా వచ్చాయి. అంతా కూడా నేను ఇది కిచెన్ వేస్ట్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. ఆవు పేడ, వరిపొట్టు, మట్టి ఈ మూడు మాత్రమే మిక్స్ చేశాను. అలాగే గుమ్మడి మొక్కలు కూడా వచ్చాయి. చూసారు ఎంత హెల్దీగా ఉన్నాయి గుమ్మడి మొక్కలు. అక్కడక్కడ వంగ మొక్కలు కూడా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ వంగ మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేటట్టు ఏం అనిపించలేదు. కొంతవరకు కాపున్నంత వరకు తీసేసుకొని ఆ మొక్కలు తీసి ఫ్రెష్గా కొత్తవి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కాకర ఇవన్నీ, పొట్ల, బీర ఆల్మోస్ట్ అన్నీ బాగా వచ్చాయండి.
మధ్య మధ్యలో గోంగూర విత్తనాలు పడి మొలిచాయి కదా, అవి కూడా గోంగూర అక్కడక్కడ వస్తూ ఉంటుందన్నమాట. మనకు పడి మొలిచిన మొక్కలు తీసేయనక్కర్లేదు. అన్ని మొక్కలు కలిసి ఉండడం వల్ల మనకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది. బెండ మొక్కలు చూసారా ఎంత బాగా పెరిగాయో, మంచిగా ఉన్నాయన్నమాట, హెల్దీగా. ఇలా ఉండాలి మట్టి అనేది మనకి ఎన్ని రోజులున్నా ఇలాగే ఉండాలి. వరి పొట్టు వేసాను చూసారా, చాలా బాగుందన్నమాట. వరి పొట్టు వేయడం వలన గుల్లబారినట్టు ఉంచుతుందన్నమాట మట్టిని. ఇయర్ మొత్తం అలాగే ఉంటుంది. ఒకసారి మీరు వరి పొట్టుతో కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you అండి. Thank you so much.